మానవుడు కష్టజీవి. నిత్యం ఏదో ఒక సమస్యల సుడిగుండంలో పడి కొట్టుమిట్టాడుతూ జీవనం సాగిస్తాడు. ఈ నేపథ్యంలో కష్టాలను అధిగమించి అనుకున్న కార్యాలలో సానుకూలత, సఫలీకృత ఫలితాలను పొందేందుకు కొన్ని వ్రతాలను, పూజలను అందించారు పూర్వ ఋషులు. అందులో సంకష్టహర చతుర్థికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. సం అంటే సకల అని, కష్ట అంటే కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు. ఇక హర అంటే హరించేది, తొలగించేది అని అర్థం. సకల కష్టాలు హరించేది ఈ పూజ ప్రత్యేకత. ఈ సంకష్టహర చతుర్థిని ఒక వ్రతంలాగా ఆచరిస్తారు. ఆది పూజలు అందుకున్న విఘ్నేశ్వరుడికి ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున ప్రత్యేకంగా అభిషేకాలు, పూజలు, హోమాలు నిర్వహిస్తారు. మనకు సనాతన ధర్మం ఆరంభంలో మొత్తం 32 గణపతి రూపాలు అందుబాటులో ఉంటే అందులో ప్రస్తుతం 16 మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వాటిలో సంకష్టహర గణపతి ఒకటి. ఈ గణపతికి ప్రత్యేకమైన పూజా విధానం ఉంటుంది. అలాగే వ్రతకథ కూడా ఉంటుంది. ఈ పూజ ఆచరించే వారు రోజంతా ఉపవాసం ఉండాలి. సాయంత్రం గణపతి పూజ పూర్తయిన తరువాత హోమంలో పూర్ణాహుతిని సమర్పించాలి. ఆ తరువాత స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించి చంద్ర దర్శనం చేసుకొని తర్పణాలు వదలాలి. ఇంతటితో పూజ పరిసమాప్తి అవుతుంది. ఈ వ్రతాన్ని యథాశక్తిగా 3, 5, 7, 9, 11, 21 సార్లు ఆచరించడం ద్వారా విశేషమైన ఫలితాలు ప్రాప్తిస్తాయి.